నమస్తే అండి. ఈ నెల రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున అర్ధరాత్రి పన్నెండున్నర సమయంలో తెలంగాణకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఆంధ్రాలో గంగవరం ప్రాంతంలో అక్రమంగా యూరియాను కొనుగోలు చేసి మన పొందుగుల చెక్ పోస్ట్ నుంచి తెలంగాణకు సరఫరా చేస్తుంటే మా పోలీస్ సిబ్బంది, విజిలెన్స్ డిపార్ట్మెంట్ వారు సంయుక్తంగా దాడులు నిర్వహించి పద్నాలుగు యూరియా బస్తాలను పట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా వారందరినీ రిమాండ్ చేయగా కోర్టు వారు వాళ్ళకి పద్నాలుగు రోజులు రిమాండ్ ఇవ్వడం జరిగింది. కావున ఎవరైనా సరే అనుమతులు లేకుండా అక్రమంగా యూరియాను ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు తరలిస్తే చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.